నమస్కారం. మందార మకరందాలు రెండవ భాగం వినండి. ఇది తొమ్మిదవ పద్యం. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరి కీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా దలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. శివుని పూజించడం, హరిని కీర్తించడం, దయను సత్యాన్ని ధర్మాలుగా భావించడం జన్మ సాఫల్యానికి సాధనాలని పోతన్న విశ్వాసం. ఇవి లేనివాని జీవితం వ్యర్థం. వ్యర్థుణ్ణి ఈసడించడానికి వాడు తల్లి కడుపు చెడబుట్టినాడని నేటికీ వాడుతుంటాం. ఇది నాటి వాడుక కూడా. కడుపు చేటు అన్న నుడికారం పాఠకుల గుండెల్లో సూటిగా దూసుకోబోయే రామబాణం. శివకేశవుల అద్వైతాన్ని వ్యంగ్యంగా ప్రతిపాదించడం ఈ పద్యంలోని మరొక్క విశేషం. మందార మకరందాల్లోని పదవ పద్యం. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక, నే దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబుల హృత్సరోరుహములన్ నానా విధానూన రూపకుడై యొప్పుచునుండు అట్టి హరినే ప్రార్థింతు శుద్ధుండనై. సూర్యుడొక్కడు, జీవులు పెక్కురు. ఆ ఒక్క సూర్యుడే ప్రతి జీవికి ఒక్కొక్కడుగా కనిపిస్తాడు. భగవంతుడొక్కడే, అతణ్ణి భావించే హృదయాలు అనేకాలు. ప్రతి హృదయానికి ఒక పరమాత్ముడు భాసిస్తాడు. సూర్యుడు కనిపించడం స్థూల దృష్టి, భగవంతుడు భాసించడం సూక్ష్మ దృష్టి. తాత్విక విషయాన్ని అరటి పండు ఒలిచినట్లు బోధించిన పద్యం ఇది. మందార మకరందాలలోని పదకొండవ పద్యం. త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలముపై రంజిల్లా నీలాలకవ్రజ సంయుక్త ముఖారవిందమతి సేవ్యంబై విజృంభింప మా విజయుంజేరెడు వన్నె కాడు మది నావేశించు నెల్లప్పుడన్. భీష్ముని హృదయ పటంలో చిత్రితమైన శ్రీకృష్ణుని చిత్రం ఇది. ఈ కృష్ణుడు విజయ సఖుడు. నీలాకాశమే తనువుగా, భానుప్రకాశమే పీతాంబరంగా ఉద్భాసించే విశ్వమూర్తి తన మనసును ఎల్లప్పుడూ ఆవేశించాలని ఆ పితామహుని ఆశయం. ఈ పద్యానికి వన్నె తెచ్చిన ప్రయోగం శ్రీకృష్ణుణ్ణి వన్నెకాడు అన్న తెలుగు పదం. పైన త్రిజగన్మోహన నీలకాంతి, ప్రాభాత నీరజ బంధుప్రభము, నీలాలక వ్రజ సంయుక్త ముఖారవిందం వంటి సులలిత సంస్కృత సమాసాలతో తరగెత్తిన పద్యంలో వన్నెకాడు అన్న ఆ చిన్ని మాట తేటగా పైకి తేలిన నురుగు పువ్వు. మందార మకరందాలలోని పన్నెండవ పద్యం. మనసారథి మనసచివుడు మనవీయము మనసకుండు మన బాంధవుడున్ మన విభుడు గురువు దేవరా మనలను దిగనాడి చనియే మనుజాధీశ. ద్వారక నుంచి తిరిగి వచ్చిన అర్జునుడు పెన్నిధిని కోల్పోయిన పేదవలె నిట్టూరుస్తూ అన్నతో అన్న పద్యమిది. కృష్ణుడు పాండవులను నడిపించినవాడు, ఉపాయాలు ఉపదేశించినవాడు, వియ్యమందుకున్నవాడు, నేస్తం నరిపినవాడు, చుట్టరికం కలిసినవాడు, పైగా వారికి గురుడు, అన్నింటినీ మించి దేవుని లాంటివాడు. అంతటి ఆత్మహితుడు అస్తమించిన వార్తను ఎంతో కరుణానిలంగా అందించిన పద్యమిది. అయితే కాలం గడిచిన కొద్దీ ఈ పద్యం వేనోళ్లలో వికసించింది. కృష్ణ పాండవుల పరిధిని దాటి సమస్త మానవుల దైనందిన వ్యవహారంలోకి ప్రవేశించింది. మిత్రుడో, ఆప్తుడో, బంధువో, గురువో, ఒక సంఘ సేవకుడో, ఒక దేశ నాయకుడో పరమ పదించినప్పుడు అప్రయత్నంగా ఈ పద్యం తెలుగువాని గుండెలో మెదులుతుంది. కొండంత దుఃఖానికి అద్దం పట్టి చూపుతుంది. ఒక చిన్ని కందంలో ఎన్నెన్ని బంధాలను ముడివేసినాడు పోతన్న. అందుకే తెలుగన్నల నాల్కలపై కలకాలం నిలిచిపోతుంది. మందార మకరందాలలో పదమూడవ పద్యం. ఎవ్వని చేజనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై.
ఎవ్వనియందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని నాత్మభవు నీశ్వరునే శరణంబు వేడదన్. మకరినోట చిక్కిన కరిరాజు సొంత కాళ్లపై నిలబడి వెయ్యేళ్లు పోరాడినాడు. చివరికి నీరసించినాడు, నిట్టూర్చినాడు. ఏ దిక్కు తోచక దిక్కులకే దిక్కైన సర్వేశ్వరుణ్ణి శరణు వేడినాడు. ఆ సర్వేశ్వరుని మూలతత్వం ఈ పద్యంలో ఎన్నో దళాలతో విప్పారింది. ఇందులోని ఎవ్వడు అవ్యక్తుడు. ఆ వ్యక్త రూపుణ్ణి వ్యక్తపరచడానికి ఎవ్వడు అనే మాట ఎన్నో విభక్తులతో రూపుదిద్దుకుంది. అదే ఈ పద్యంలోని విశిష్టత. మందార మకరందాలలోని పద్నాలుగవ పద్యం. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది నలోకంబగు పెంజీకటి కవ్వల ఎవ్వడునే కాకృతి వెలుగు అతనినే సేవింతున్. పగలు వెలుగు, రాత్రి చీకటి. ఇది నిత్య నైమిత్తక భ్రాంతి. సృష్టి మొత్తం చీకటి. లోకాలు, లోకులు, లోకేశ్వర్లు ఆ పెను చీకటికి మారు రూపులు. ఉన్నది ఒకే ఒక్క పరంజ్యోతి. అది ఒక్కటే అనశ్వరమైన ఆకృతి. ఆ వెలుగే తనకు శరణ్యమని గజేంద్రుని దృఢ సంకల్పం. మందార మకరందాలలోని పదిహేనవ పద్యం. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలం కలడందురన్ని దిశలను కలడు కలండనెడువాడు కలడో లేడో. గజేంద్రుడు ప్రస్తుతం ఆర్తుడు. ఆర్తిలో అచ్చమైన సత్యమూర్తి పొగలు పొగలుగా పొరలు పొరలుగా కనిపిస్తుంది. భగవంతుడు అంతటా ఉన్నాడని అంటారు. అలా అనగా విన్నాడు, త్రికరణ శుద్ధిగా నమ్మి ఉన్నాడు. అయినా అప్పటి జంఝాటంలో ఆ జీవి బుద్ధిని సంశయం కమ్ముకుంది. కలడు కలడనెడు వాడు కలడో లేడో అని గుంజుకున్నాడు. ముడులు విడని ఆ సంశయాత్ముడు. ఈ సంశయాత్ముడు ఇలా సతమతమవుతూ ఉంటే ఆ నిశ్చయాత్ముడు ప్రహ్లాదుడు సర్వేశ్వరుని ఉనికి విషయంలో సందేహం వలదని చాటి చెప్పినాడు. ఇది ఇద్దరి మధ్యలో ఉన్న తేడా. ఒక్క గజేంద్రుడే కాదు, ఈ లోకంలోని కోటాను కోట్ల జీవులు అప్పుడు ఇప్పుడు ఈ పెనుగులాటతోనే సతమతమవుతున్నారు.
పరమాత్ముని అస్తిత్వాన్ని నిరాకరించలేక, నిశ్చయించలేక. పరమ గంభీరమైన ఈ బ్రహ్మ జిజ్ఞాసను చిన్న చిన్న మాటలతో ఎత్తిచూపి పామర్లకు కూడా పరమాత్మ తత్వాన్ని అందజేసినాడు పోతన్న. మందార మకరందాలలోని పదహారవ పద్యం. లా ఒక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులున్ తావులు తప్పెను మూర్ఛవచ్చే తను ఉండస్సెన్ శ్రమంబయ్యడిన్. నీవే తప్ప ఇతఃపరం బెరుగ మన్నింపదగుందేను నిన్ రావేశ్వరా కావవే వరదా సంరక్షించు భద్రాత్మక. గజేంద్రుడు అనేక గజ సమూహాలకు అధిపతి, దశ లక్ష కరణీ గణానికి పతి. ఉద్ధామ వైభవంతో విశృంఖలంగా విహరించే ఆ కరివరుడు విధివశాన మకరి నోట చిక్కుపడినాడు. హోరాహోరిగా అహోరాత్రాలు పోరాడినాడు. మకరిని గెలుస్తానన్న అహం సన్నగిల్లింది. స్వశక్తిపైని విశ్వాసం సడలిపోయింది. లోకేశ్వరుని వైపు చూపు మళ్ళింది. ఒక దశలో అతడున్నాడో లేడో అను అనుమానం పొడసూపింది. సంశయాత్మ వినశ్యతి. అయితే ఈ భక్తుడు ఆ కోవకు చెందినవాడు కాడు. వెంటనే తేరుకున్నాడు. సందేహాంధకారం నుంచి మేలుకొన్నాడు. శరణమే తరణోపాయమని నిర్ణయించుకున్నాడు. అతని అశక్తిని నివేదించుకున్నాడు. నీవే తప్ప ఇతఃపరం వేరుగా త్వమేవ శరణం మమ అని తనను తానే అర్పించుకున్నాడు. భగవద్ అనుగ్రహానికి శరణాగతి తప్ప మరొక్క మార్గం లేదని నిశ్చయించుకున్నాడు. ఫలితం పరమాత్మ సాక్షాత్కారం, మొసలి కోరల వంటి భవబంధాల నుంచి విమోచన. ఈ పద్యం కూడా తెలుగు వాళ్ళు అనేక సందర్భాలలో సందర్భోచితంగానూ సందర్భరహితంగానూ వాడుకుంటున్నదే. నీవే తప్ప ఇతఃపరం వెరుగా అని పరమలౌకిక ప్రయోజనాలకు కూడా ఉపయోగిస్తుంటారు. కొలిచే పెత్తందారు పట్లనే కాదు, వలచే ప్రియురాలి పట్ల కూడా. ఇక ఏ దిక్కు లేనప్పుడు ఎలాగూ లావొక్కింతయు లేదని తెలుగువాని నాలుక విల విలలాడక తప్పదు. అంతేకాదు, అరాచక స్థితి చెలరేగే సమకాలీన సమాజాన్ని చూస్తే కొందరికి లా ఒక్కింతయు లేదని అనిపించక పోదు. జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి వ్యాఖ్యాన సహిత ఎనిమిది పద్యాలు, అంటే తొమ్మిది నుంచి పదహారు వరకు గల పద్య పఠనంతో రెండో భాగం పూర్తయింది.